మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. చింత చెట్టులోని ప్రతి భాగం అంటే chinta chiguru, చింతకాయలు, ఆకులు, పువ్వులు అన్నీ మన ఆరోగ్యానికి ఎంతో దోహదపడతాయి. ఇది ప్రకృతి మానవునికి ప్రసాదించిన వరమని చెప్పవచ్చు. ఈరోజు మనం చింత పువ్వు యొక్క అద్భుత ప్రయోజనాలు, పోషకాల గురించి తెలుసుకుందాం. చింత చెట్టు యొక్క పువ్వుల గురించి ఇప్పటి వారికి తెలిస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. చింత చెట్టు పుష్పించే జాతికి చెందిన ఫ్యాబేసీ కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం టామరిండస్ ఇండికా అంటారు. పూర్వపు రోజుల్లో పిల్లలకు పెద్దవారు డబ్బులు ఇచ్చేవారు కాదు. అప్పుడు ఆ పిల్లలు ప్రకృతిలో సీజనల్గా దొరికే పండ్లతో పాటు చింతపోత సమయంలో దీన్ని కూడా ఇష్టంగా తినేవారు. చింతపోతను అనేక విధాలుగా పూర్వం తినేవారు. చింతపోతను పండు వేపకాయ గుజ్జుతో కలిపి గుజ్జు గుజ్జు బెల్లంగా కూడా తినేవారు. గుజ్జు గుజ్జు బెల్లాన్ని చింతపోత లేదా చింత చిగురుతో కలిపి తినేవారు. మరికొందరు ఈ పోతను సేకరించి జేబులో వేసుకుని తింటూ ఉండేవారు. దీని రుచి వగరుగా పుల్లగా చాలా బాగుంటుంది. మీరు చిన్నతనంలో చింతపోత తిని ఉంటే మీరు ఈ వీడియో చూడగానే చిన్ననాటి జ్ఞాపకాలు ఖచ్చితంగా గుర్తుకు వస్తాయి. పూర్వం పిల్లలు చింతపోతను ఇలా ఇష్టంగా తినబట్టే ఇందులోని విలువైన పోషకాలను వారికి తెలియకుండానే పొందారు. చింతపోత వారి ఎదుగుదలకు ఎంతో దోహదపడిందనటంలో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా పూర్వం పిల్లలు ఈ చింతపోతలో ఉప్పు కలిపి దంచి ఇష్టంగా తినేవారు. ఇలా తినటం కూడా ఆరోగ్యకరం. చింతపోతలో vitamin C, vitamin E, vitamin K, vitamin A, calcium, iron, zinc, potassium లాంటి విలువైన పోషకాలు దండిగా ఉంటాయి. మన తెలుగువారు చింతపోతతో పప్పు పచ్చడిగా చేసుకుని ఇష్టంగా తింటారు. జలుబు దగ్గుకు చింత చెట్టు పువ్వుల కషాయాన్ని పూర్వపు రోజుల్లో తాగేవారు. గుప్పెడు చింత పువ్వులను మూడు వందల ఎంఎల్ నీటిలో వేసి సగం నీరు మిగిలే వరకు, అంటే నూట యాభై ఎంఎల్ మిగిలే వరకు ఉంచి తరువాత దించి వడపోసుకొని గోరువెచ్చగా ఉండగా అరకప్పు మోతాదులో రోజులో రెండుసార్లు తాగితే జలుబు దగ్గు తగ్గుతాయి. ఈ సీజన్లో చింతపోతతో పచ్చడి చేసుకుని తింటే వాత పిత్త దోషాలన్నీ పోతాయి, రక్త విరోచనాలు కట్టుకుంటాయి, లివర్ ఆరోగ్యానికి దోహదపడుతుంది, కామెర్ల వ్యాధి నయమవుతుంది. అంతేకాదు, ఇది మన శరీరంలోని క్యాన్సర్ కణాలను నాశనం చేసి క్యాన్సర్ రాకుండా ఒక సైనికుడిలా ఇందులోని పోషకాలు కాపాడతాయి. అన్నింటికంటే ముఖ్యంగా ఇలా సంవత్సరానికి ఒకసారి చింతపోతను తినటం లేదా పచ్చడిగా చేసుకుని తింటుంటే రక్తం శుభ్రపడుతుంది, రక్తవృద్ధి అయి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఈ సీజన్లో చింతపోతను తినటం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు మొత్తం పోయి జీర్ణశక్తి పెరుగుతుంది. పొట్ట సంబంధిత వ్యాధులు నయమవుతాయి. పేగుపోత లాంటివి తగ్గుతాయి. పొట్టలో నులుపురుగులు ఉంటే చనిపోతాయి. కాబట్టి చింతపువ్వులు లభించే కాలంలో పిల్లలకి వీటిని తినిపించటం వల్ల వారికి పొట్టలో నులుపురుగులు ఉంటే చనిపోతాయి. చింతపువ్వును తినటం వల్ల లివర్ను శుభ్రపరుస్తుంది. అంతేకాదు శరీరంలో అధిక వేడిని తగ్గిస్తుంది. మూత్రం పోసే సమయంలో మంట ఉంటే ఈ సీజన్లో చింతపువ్వుతో చేసిన పచ్చడి లేదా కషాయం తాగటం వల్ల పోతుంది. చింతపువ్వు మన శరీరంలోని ఎల్డిఎల్ అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్ అంటే చెడు కొలెస్ట్రాల్ను బయటకు పంపి హెచ్డిఎల్ను సమతుల్యం చేస్తుంది. తద్వారా అనేక వ్యాధులు రాకుండా ఉంటాయి. అంతేకాదు ఇది బరువును తగ్గిస్తుంది. ఈ సీజన్లో చింతపోతను తినటం వల్ల ఇందులోని విలువైన పోషకాలు మన శరీరంలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. రక్తాన్ని అన్ని అవయవాలకు సక్రమంగా అందేలా చేస్తుంది. అందుకు చింతపువ్వులో ఉండే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్సే కారణం. చింతపువ్వు షుగర్ వ్యాధిగ్రస్తులకు కూడా చాలా మేలు చేస్తుంది. రక్తంలో షుగర్ లెవెల్స్ను నియంత్రణలో ఉంచుతుంది. చింతపువ్వు తినటం వల్ల చర్మం అందంగా నిగారింపుగా వస్తుంది. చర్మంపై మృత కణాల స్థానంలో కొత్త కణాలు వచ్చేలా చేస్తుంది. ఎవరైతే ఈ సీజన్లో చింతపోతను తింటారో అలాంటి వారి వయస్సు కనిపెట్టడం చాలా కష్టం. అంతేకాదు చింతపువ్వులు బ్రెయిన్కు అందాల్సిన ఆక్సిజన్ను సక్రమంగా అందేలా చేస్తాయి. ఎవరైతే శృంగార సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు వీటి పువ్వులు లభించే కాలంలో పచ్చడిగా చేసుకొని లేదా పువ్వులను తినటం వల్ల వారికి శృంగార శక్తిని ప్రసాదిస్తాయి. ఎందుకంటే ఇందులోని విలువైన పోషకాలు పురుషాంగానికి అందాల్సిన రక్త ప్రవాహాన్ని సక్రమంగా అందించి శృంగార సామర్థ్యాన్ని పెంచుతాయి. కాబట్టి ఈ సీజన్లో దొరికే చింతపోతను తినటం వల్ల మనిషి దేహం వజ్రమంత గట్టిగా ఆరోగ్యంగా ఉంటుందని మన పెద్దలు చెప్తారు. ఈ సీజన్లో ప్రతి ఒక్కరూ దీన్ని తిని ఇందులోని విలువైన పోషకాలను ప్రతి ఒక్కరూ పొందాలి.
र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और। नजरिया नजरिया लागे नहीं कहीं और, लागे नहीं कहीं और नजरिया लागे नहीं कहीं और, ओ नजरिया लागे नहीं कहीं और, नजरिया लागे नहीं कहीं और, लागे नहीं कहीं और, लागे नहीं कहीं और। ओ रना र ना र नु रे ना रे र ना र ना नजरिया।